Business Excellence Awards twenty twenty five మూడవ ఎడిషన్లో కౌటిక విట్టల్కు Entrepreneur of the Year award. దేశంలో ప్రముఖ వ్యాపార మీడియా వేదిక హైబిజ్ టీవీ నిర్వహించిన బిజినెస్ ఎక్సలెన్స్ అవార్డు కార్యక్రమంలో జీవిత బీమా రంగంలో అసాధారణమైన ప్రొఫెషనల్ సేవలు అందించిన ప్రముఖ బీ బీమా నిపుణులు కౌటిక విట్టల్ గారికి Entrepreneur of the Year award ఘనంగా ప్రదానం చేశారు.
Next award category is Best A I Powered Business Platform of the Year. And the award goes to D T M L Y dot A I. Congratulations to the team.
నేను కౌటికే విఠల్, భారతీయ జీవిత బీమా సంస్థలో చీఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్గా సేవలు అందిస్తున్నాను. ఈ సేవలు గత నలభై సంవత్సరాలుగా అందిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. మరి నిజామాబాద్ ప్రాంతంలో ప్రారంభించి నా సేవలు ఈరోజు గత ఇరవై ఏడు సంవత్సరములుగా హైదరాబాద్లో సేవలు అందిస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. నా పాలసీదారులు ఇస్తున్న ప్రోత్సాహము, వారిస్తున్న నమ్మకాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు నేను ఎన్నో రకాలుగా అవార్డులు, రివార్డులు పొందుతున్నాను. మరి ఈ రోజు వరకు నలభై సంవత్సరాలుగా ఎలాంటి మచ్చ కానీ ఎలాంటి రిమార్క్ లేకుండా నా ప్రొఫెషన్లో న్యాయం చేస్తూ వస్తున్నాను. కానీ ఈరోజు హైబిజ్ టీవీ వారు ఎలాంటి ఆ, డబ్బు ఆపేక్ష లేకుండా, మరి ఈరోజు మార్కెట్లో ఎన్నో అవార్డులు డబ్బుతో అమ్ముడుపోయే రోజులలో, మరి వారు ఇవాళ సెలక్షన్ చేసుకొని, నా పేరును సెలక్షన్ చేసుకొని, ఎన్నో రకాల ప్రూఫ్లు తీసుకొని ఈరోజు Best Entrepreneur of the Year అనే అవార్డు ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. మరి అలా పబ్లిక్లో ఈ అవార్డును నాకు సమర్పించడం, ఆ అవార్డుతో నేను ఎంతో సంతోషాన్ని పొంది, మరి ఇవాళ అందరి మధ్య నేను ఎంతో ఆనందాన్ని పొందిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఈ అవార్డు పొందడం అనేది ఈ క్రెడిట్ అంతా కూడా నా పాలసీదారులకి దక్కుతుందని చెప్పేసి, మరి ఈ అవార్డుతో ఇంకను సేవకు పునరంకితమవుతానని చెప్పేసి నేను ఈ సందర్భంలో నేను వాగ్దానాన్ని తెలుపుతున్నాను. మరి ఈ సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా నా నమ్మకాన్ని వమ్ము చేయకుండా నాకు అలాగే ఎప్పటిలాగే సహకారం అందిస్తూ ఎప్పటికీ నాకు సేవలు చేసుకునే ఛాన్స్ ఇవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.